నోటికి రుచిగా ఉంటే ఒంటికి మంచిది కాకపోయినా సరే మనం ఆహార పదార్థాలను అయితే తినేస్తూ ఉంటాం కదా. మరి వెజిటేబుల్ విషయానికి వస్తే చాలామంది రెగ్యులర్గా ఒకే టైప్ ఆఫ్ రెసిపీస్ని చేసుకోవటానికి వెజిటేబుల్స్ని యూజ్ చేస్తారు. కొన్ని వెజిటేబుల్స్ని అయితే అసలు టచ్ కూడా చేయరు. అసలు టచ్ కూడా చేయనటువంటి వెజిటేబుల్లో ముందుండే పేరు కాకరకాయ అని అనుకుంటానండి. కాకరకాయ అంటే ఇష్టపడే వారికంటే పెదవి విరిచే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది కదండి. ఎందుకు అంటే అందరికీ తెలిసిన విషయమే, చేదుగా ఉంటుంది కాబట్టి. మరి చేదు లేకోకుండా నోటికి తినటానికి వీలుగా కమ్మగా ఉండేలాగా కాకరకాయ కారాన్ని అయితే చేసుకుందాం. Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మరి కమ్మగా తినబుల్లిగా కాకరకాయ కారాన్ని అయితే అది కూడా చేదు లేకుండా చేసేసుకుందాం. దీనికోసం ఒక పావు కేజీ కాకరకాయలను అయితే శుభ్రంగా కడిగేసేసి తుడుచుకుని తడి అనేది లేకోకుండా ఆరబెట్టేసుకున్న వాటిని ఇలా సన్నగా చక్రాల్లాగా అయితే చేసుకున్నానండి. దీని మీద ఉన్నటువంటి తొక్కు అదంతా గగురు గగురుగా ఉంటుంది కదా, దాన్ని అయితే నేను ఏమి తీయలేదు, అలానే ఉంచేసి ఇలా చక్రాల్లాగా కట్ చేసుకున్నాను. దీనిని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుని ఒక చిటికెడు పసుపు, కొద్దిగా సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ అనుకోండి, ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసేసి ఇలా గిన్నెలోనే కుదిపేసేసుకుని మూత పెట్టి ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఈలోపు ఒక స్టవ్ అయితే వెలిగించుకుని పాన్ పెట్టేసేసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసేసి హీట్ అయిన తర్వాత రెండు స్పూన్లు పచ్చిశనగపప్పుని దోరగా వేయించుకుందాం. ఇవి ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వేగితే చాలండి. మనం నెక్స్ట్ పోపులు అవి యాడ్ చేసేసరికి ఇది కంప్లీట్గా మనకి ఫ్రై అయిపోతుంది. దీనిలోకి ఒక స్పూన్ వరకు మినపప్పును వేసుకున్నాను. వీటిని కూడా మినపప్పు అనేవి కొద్దిగా కలర్ అనేది వచ్చిన తర్వాత రెండు స్పూన్లు ధనియాలను కూడా వేసేసుకుంటున్నాను. ఈ ధనియాలని మనం ఈజీగానే వేయించేసేసుకోవచ్చు కాబట్టి ఇలా ధనియాలు కూడా వేగిన తర్వాత దీనిలోకి ఒక స్పూనున్నర వరకు జీలకర్రను కూడా వేసేసుకుని మంచిగా ఫ్రై చేసేసుకుంటున్నానండి. మీరు దీనిలోకి నువ్వులు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేను ఆల్రెడీ నువ్వులు నా దగ్గర వేయించినవి ఉన్నాయి కాబట్టి నేను ఇప్పుడైతే ఇందులో వేయించట్లేదండి. ఒక గుప్పెడు కరివేపాకు నేను ఆల్రెడీ కడిగి తడనేది లేకుండా ఆరబెట్టుకున్న ఆ కరివేపాకును కూడా వేసేసాను. వింటున్నారు కదండి, కరివేపాకుని వేగిన తర్వాత ఇలా చేత్తో కనుక మనం నలిపితే సౌండ్ అనేది రావాలి, అంత క్రిస్పీగా వేగిన తర్వాత ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును కూడా పీచు పిక్కలు లేకోకుండా అయితే వేసుకుని ఫ్రై చేసేసుకుని, ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే చల్లారి పెట్టేసుకుందాం. గిన్నెలోనో ప్లేట్లోకో వేసేసుకుని చల్లారి పెట్టేసుకుందాం. సేమ్ ఇదే పాన్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసుకుని ఒక గుప్పెడు పల్లీలను అయితే వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకుని చల్లారి పెట్టేసుకుందాం. ఇప్పుడైతే అసలు ఘట్టంలోకి అయితే వచ్చేసామండి. ఈ పప్పులు వేయించుకోవడం ఇదంతా కూడా మంచిగా స్లోగా వేయించుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి.
ఇప్పుడైతే కాకరకాయకి మనం వేసినటువంటి ఉప్పు పసుపు అనేది చక్కగా పట్టింది. ఇలా వేసినందువలన మనం ఆయిల్లో వేసినప్పుడు ఎక్కువ ఆయిల్ అనేది పీల్చకుండా ఉంటుందండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ అయితే పెట్టుకుని ఒక ఐదారు స్పూన్ల వరకు ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత కాకరకాయ ముక్కలను కూడా వేసేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా తక్కువ ఆయిల్ వేసినందువల్ల ఈ ముక్కలు అనేవి కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి వేగటానికి. ఇది ఒక పద్ధతి. లేదు అంటే ఎక్కువ ఆయిల్ అనేది వేసుకుని డీప్ ఫ్రై చేసుకుని తక్కువ టైం పడుతుంది కాబట్టి ఆ పద్ధతిలో అయినా చేసుకోవచ్చు. రెండిట్లో ఏదైనా ఫాలో అవ్వచ్చండి. కానీ కాకరకాయ ముక్కలు అనేవి క్రిస్పీగా వేగాలి, అది గుర్తుపెట్టుకోండి. ఈ కాకరకాయ ముక్కలు అనేవి విరిస్తే చక్కగా విరగాలి. అంత క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుని కంప్లీట్గా చల్లారబెట్టేసుకోండి. ఈ పోపు దినుసులు అనేవి వేయించుకున్నాం కదా, ఇవైతే చల్లారిపోయినాయి. దీనిలోకి ఒక స్పూను నువ్వుల్ని యాడ్ చేశాను. వెల్లుల్లి రెబ్బల్ని కూడా పది పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేశానండి. దీనిలో నుంచి కొద్దిగా కరివేపాకు అనేది నేను తీసుకుని లాస్ట్లో కలపడానికి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఈ పోపు దినుసులన్నీ కూడా వేసేసుకుని కొద్దిగా బరకగానే మిక్సీ పట్టేసుకుని ఈ ఈ పోపు మిశ్రమంలోకి వేయించుకున్నటువంటి ఈ క్రిస్పీ కాకరకాయ ముక్కలను కూడా యాడ్ చేసేసి స్పైస్ తగినట్లుగా కారాన్ని కూడా సాల్ట్ని రెండింటిని కూడా వేసుకోవాలండి. సాల్ట్ వేసేటప్పుడు మటుకు కొంచెం మనం ముందుగానే వేసాం కదా, అది దృష్టిలో పెట్టుకుని ఇప్పుడైతే సాల్ట్ మిక్స్ చేసుకోండి. కారం ప్లేస్లో మనం పోపు దినుసులతో పాటే ఎండుమిర్చిని కూడా వేసుకోవచ్చు. నేను సింపుల్గా అయిపోవడం కోసమని నేను ఇలా కారాన్ని అయితే కలిపేసేసి మిక్సీ పట్టేసేసానండి. తర్వాత మనం ముందుగానే కరివేపాకును పక్కన పెట్టాను కదా, ఆ కరివేపాకుని వేయించినటువంటి పల్లీలు కూడా కలిపేసేసుకుంటున్నాను. మంచిగా ఇలా మిక్స్ చేసేసుకుని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నామంటే నెల రెండు నెలలైనా కూడా కమ్మటి వాసనతో కాకరకాయ కారం అది కూడా చేదు లేకుండా ఉంటుందండి. మరి వర్కింగ్ ఉమెన్స్కి అయితే ఇలాంటి పొడులు అనేవి మంచిగా యూజ్ అవుతాయి. ఒకసారి కనుక చేసి పెట్టుకున్నామంటే పొద్దునపూట హడావిడి అనేది లేకోకుండా ఇడ్లీ, దోశ, లంచ్లోకైనా చక్కగా సూట్ అవుతున్నాయండి. ఇలాంటి పొడులు అనేవి అస్సలు మీకు చేదు అనేది ఉండదు. కావాలంటే ఒకసారి ట్రై చేసి ఒకే ఒక్క ముద్ద కొద్దిగా నెయ్యి అనేది వేసుకుని పిల్లలకి పెట్టి చూడండి. అస్సలు చేదు అన్న మాట కూడా అనకుండా ప్లేట్ మొత్తం ఖాళీ అయిపోతుందండి. మరి అంత టేస్టీగా ఉండే కాకరకాయ కారాన్ని మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.